కుజుడు వల్ల యోగాలు, కుజుడు వల్ల ప్రమాదాలు ఎలా జరుగుతాయి ఆ జాతకుడికి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకు ప్రత్యేకంగా కుజుడు గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది అంటే, కుజుడు గురించి చాలామంది భయపెడుతున్నారండి మీరు చెప్పేటప్పుడు అని చెప్పి. ఇది భయపెట్టడం కాదు, గమనించుకోవాలి. జాగ్రత్తలు చెప్పడము. ఇలా ఉన్నప్పుడు మీకు కుజుడు ఇలా ఉంటుంది, ఈ పరంగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం. అది అక్కడ మిమ్మల్ని భయపెట్టి నెగిటివ్ చేసి ఏదైనా చెప్తే మాకు ఏవి ఒరిగిది ఏమి ఉండదు. ఏ జ్యోతిషుడికైనా అంతే. ఎవరైనా సరే ఏం చెప్తారంటే, కుజుడు వల్ల, కుజుడి కారకత్వాల వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, కుజుడు వల్ల యోగాలు, కుజుడు వల్ల ప్రమాదాలు ఎలా జరుగుతాయి ఆ జాతకుడికి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకు ప్రత్యేకంగా కుజుడు గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది అంటే, కుజుడు గురించి చాలామంది భయపెడుతున్నారండి మీరు చెప్పేటప్పుడు అని చెప్పి. ఇది భయపెట్టడం కాదు, గమనించుకోవాలి. జాగ్రత్తలు చెప్పడము. ఇలా ఉన్నప్పుడు మీకు కుజుడు ఇలా ఉంటుంది, ఈ పరంగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం. అది అక్కడ మిమ్మల్ని భయపెట్టి నెగిటివ్ చేసి ఏదైనా చెప్తే మాకు ఏవి ఒరిగిది ఏమి ఉండదు. ఏ జ్యోతిషుడికైనా అంతే. ఎవరైనా సరే ఏం చెప్తారంటే, కుజుడు వల్ల, కుజుడి కారకత్వాల వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే కుజుడు ప్రత్యేకంగా అగ్రెసివ్ ప్లానెట్, చాలా అగ్రెసివ్గా ఉండడము, కోప స్వభావము, దూకుడు తత్వము, చాలా దూకుడు తత్వం ఎక్కువ ఉంటుంది. కొన్ని గ్రహాలతో కుజుడు కలిసినప్పుడు చూడండి, చాలా అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. కుజుడితో ఇంకొక ప్రమాదం ఏంటంటే, అనుకున్న వెంటనే పని అయిపోవాలి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇప్పుడు చెప్పారనుకోండి, వెంటనే అది అయిపోవాలి. ఇంకా అర్థమయ్యేలా చెప్తాను మీకు. ఎలా అంటే, ఇంట్లో ఏదైనా ఒక వస్తువు అడిగారనుకోండి ఎవరినైనా, అది వెంటనే తీసుకొచ్చి ఇచ్చేసేయాలి. వాళ్ళు వేరే పనిలో ఉన్నా సరే అది అనవసరం వీళ్ళకి. దీనివల్ల డిస్టర్బెన్స్లు కూడా వస్తూ ఉంటాయి చూడండి. ఎందుకంటే ఇక్కడ కుజుడు పాజిటివ్గా ఉన్న ఇబ్బందే, నెగిటివ్గా ఉన్న ఇబ్బంది ఒక్కొక్కసారి. అదేంటంటే మరి కుజుడు ఎలా ఉన్న ఇబ్బంది అంటే ఎలా అంటే, ఆయన స్థానాలను బట్టి ప్రభావం ఉంటుంది.
ఉదాహరణకి బలంగా స్ట్రాంగ్గానే ఉన్నాడు అనుకుందాం, కరెక్ట్ స్థానంలో లేరు అనుకుందాం, అనుకున్న పని వెంటనే అయిపోవడము, అగ్రెసివ్ నేచరు, కోపము, ఉద్రేకము, అనుకున్న పని జరగకపోతే ఒక విసుగు, అరుపులు అరుస్తూ ఉంటారు చూడండి చాలామంది. తర్వాత టీవీ రిమోట్స్ పగలగొట్టేసేయడము, చేతిలో ఏముంటే మొబైల్ ఉంటే మొబైల్ పగలగొట్టేయడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ కుజుడు పాజిటివ్గా ఉన్నాడు కానీ కరెక్ట్ స్థానాల్లో లేడు, దానివల్ల ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే ఒక డిసిప్లైన్ నేచర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ డిసిప్లైన్ వల్ల అది వెంటనే ఆ పని జరగకపోతే కోపం వచ్చేస్తూ ఉంటుంది. అదే కుజుడు నెగిటివ్గా ఉన్నాడు అనుకోండి, ఇక్కడ చూడండి క్రిమినల్ మైండ్, క్రిమినల్ నేచర్, అవతల వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టైనా సరే వీళ్ళ పనులు పూర్తి చేసుకోవడము, అవతల వాళ్ళు ఏమైపోతున్నా సరే వీళ్ళకి పట్టనట్టు ఉండడము, వీళ్ళు అనుకున్న పని జరిగిపోవడము, ఎంతకైనా తెగించడము, చేయి చేసుకోవడము, ఒక యుద్ధం అంటే ఒక ఫైటింగ్, ఖచ్చితంగా ఒక దెబ్బలాట అంటే ఇష్టపడ్డము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కుజుడు నెగిటివ్గా ఉన్నప్పుడు. కుజుడు నెగిటివ్గా ఉన్నప్పుడు వీళ్ళకి అహంకారం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మోసాలు చేయడం అంటే ఇష్టపడ్డము, అవతల వాళ్ళని మోసం చేసి వీళ్ళు ఆనందాన్ని పొందడము, మోసపూరితమైన పనులు, అనైతిక పనులు, ఇల్లీగల్ పనులు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి కుజుడు నెగిటివ్గా ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇక కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ అనుకున్నాం. మరి కుజుడు ఆధ్యాత్మిక చింతన ఇస్తాడా? ఖచ్చితంగా ఇస్తాడు కుజుడు ఆధ్యాత్మిక చింతన కూడా. మరి కుజుడు ఎలా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక చింతన వస్తుంది అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ఎప్పుడూ కూడా కుజుడు లగ్నాతు యోగకారకుడు అవ్వాలి. అంటే పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ అవ్వాలి. అయినప్పుడు వాళ్ళకి విపరీతమైన ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. కోపము, ఉద్రేకం ఇవన్నీ కామన్, కానీ ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. ఒక జాలి, ఒక దయ, దాన గుణము, చారిటీ మైండ్, అవతల వాళ్ళకి ఏమైనా జరిగితే వీళ్ళ మనసు నొచ్చుకోవడము, వాళ్ళకి ఏ చెడు జరిగినా వీళ్ళకి జరిగినట్టు ఊహించేసుకోవడము, ఎప్పుడు అవతల వాళ్ళకి మంచి చెయ్యాలి అనుకోవడము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి లగ్నాత్తు కుజుడు యోగకారకుడైతే. మనం గతంలో కూడా చెప్పుకున్నాం కుజుడు గురించి. యోగకారకుడైన కుజుడు దుస్థానాల్లో ఉన్నా సరే మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు ఆయన. అక్కడ దుస్థానాల్లో ఎంత నెగిటివ్గా ఉన్నాడన్నా చెక్ చేసుకోవాలి జాతకరీత్యా. కానీ ఆయన యోగకారకుడైనప్పుడు శత్రుక్షేత్రాల్లో ఉన్న శత్రువర్గ గ్రహాలతో ఉన్న ఆయన యోగించడానికి ప్రయత్నిస్తాడు, మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. అంత మంచి ప్లానెట్ కుజుడు.
తర్వాత కుజుడు డిసిప్లైన్, మనం ఎప్పుడూ చెప్పుకుంటాం, చాలా డిసిప్లైన్కి సంబంధించిన గ్రహం అది. సరే, ఇక కుజుడు ఎలాంటి సమయాల్లో యోగిస్తాడు అన్న అంశాలు కూడా ఒకసారి చూసుకుందాం. ఇక్కడ ఒక్కొక్కటి తెలుసుకుందాం. ముఖ్యంగా కుజుడు మేషరాశిలో ఆయన స్వక్షేత్రము, మేషరాశి ఆయన మూల త్రికోణ స్థానం. మేషరాశిలో ఉన్న కుజుడు చాలా బాగా యోగిస్తాడు జాతకుడికి. తర్వాత వృశ్చిక రాశి, వృశ్చిక రాశిలో కుజుడు కూడా బాగా యోగిస్తాడు. మంచి ఫలితాలు, అద్భుత ఫలితాలు ఎప్పుడు ఉంటాయి కుజుడు వలన అంటే కనుక కుజుడు రుచిక యోగంలో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే కుజుడు రుచిక యోగంలో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అంతే. రుచిక యోగం ఎలా చెప్తాము మనం? పంచమహాపురుష యోగాల గురించి చెప్పుకున్నప్పుడు చెప్పాము రుచిక యోగం గురించి. మళ్ళీ ఒకసారి జస్ట్ బేసిక్గా రిపీట్ చేస్తాను. కుజుడు కేంద్ర స్థానాల్లో ఉండి ఆ కేంద్ర స్థానం ఆయన స్వక్షేత్రాలు అవ్వాలి, అంటే మేషం కానీ వృశ్చికం కానీ అవ్వాలి. ఇది ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ, కేంద్ర స్థానం అయ్యి అది కుజుడికి ఉచ్చస్థితి అవ్వాలి. కుజుడు ఎక్కడ ఉచ్చ పొందుతాడు? మకరంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. అంటే స్వక్షేత్రాలు ఉచ్చస్థితి కేంద్రస్థానం అయ్యి అక్కడ కుజుడు ఉన్నప్పుడు రుచక యోగం వర్తిస్తుందా జాతకుడికి. రుచక యోగంలో జన్మించిన స్త్రీ పురుషులు అదృష్టవంతులు. వాళ్ళు ఎలాంటి ఇబ్బందులను వచ్చినా సరే ఎదుర్కొని ఎదురీది జీవితంలో సక్సెస్ పొందుతారు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి సక్సెస్ పొందుతారు కుజుడు వల్ల రుచిక యోగంలో జన్మించిన వాళ్ళు. ప్రత్యేకంగా వీళ్ళకి వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వైవాహిక జీవితం అంటే ప్రత్యేకంగా కుజుడు వైవాహిక జీవితానికి సపోర్ట్ చేసే గ్రహం కాదు. ఎప్పుడూ కూడా యుద్ధం చేయాలి, సేనాధిపతి కదా, ఏం చేస్తాడు? యుద్ధాన్ని కోరుకుంటూ ఉంటాడు, రాజ్యాన్ని కాపాడాలనుకుంటూ ఉంటాడు అంతే. అంతేగాని సంసార జీవితం కానీ బాధ్యతలు కానీ కుటుంబ బాధ్యతలు కానీ ఇవన్నీ తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడ్డు. అందుకే కుటుంబ స్థానంలో కుజుడున్నా, సప్తమ స్థానంలో కుజుడున్నా, అష్టమ స్థానంలో కుజుడున్నా, మీరు వ్యయస్థానంలో కుజుడున్నా గమనించండి, వీళ్ళకి ఎక్కువగా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వైవాహిక జీవితం అంటే కుజుడికి అంత అట్రాక్టివ్ నేచర్ ఉండదు. ఇక్కడ మిగతా గ్రహాలతో కలిసి కనుక కుజుడు ఉన్నట్లయితే సప్తమంలో రవితో, అదే ఈ ద్వితీయంలో, సప్తమంలో, అష్టమంలో, వ్యయంలో రవితో కానీ శుక్రుడితో కానీ కలిసి కనుక కుజుడు ఉన్నట్లయితే వీళ్ళకి పరాయి స్త్రీ వ్యామోహాలు కూడా ఎక్కువ ఉంటాయి పురుషులకి. స్త్రీలకైతే వారి యొక్క భర్తల చేత హింసించబడుతూ ఉంటారు, వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఈ స్థానంలో ఉన్నప్పుడు కుజుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. రెండో ఇంట్లో అంటే రెండో స్థానంలో, సప్తమ స్థానంలో, అష్టమ స్థానంలో, వ్యయస్థానంలో.
ఇప్పుడు వ్యయాధిపతితో కలిసున్న, వ్యయస్థానంలో కలిసున్న కుజుడు ఆధ్యాత్మిక చింతన కూడా ఇస్తూ ఉంటాడు. ఆయన ఒక వ్యయాధిపతితో మంచి సంబంధం కలిగి ఉన్నాడు అనుకోండి కుజుడు, ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. ఇందాక మనం పంచమాధిపతి భాగ్యాధిపతులు ఎలా చెప్పుకున్నాం అలాగే ఇది కూడా. కానీ ఏది ఏమైనప్పటికీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడే మనం మీరు గమనించండి, కుజుదోషంగా కూడా చెప్పుకుంటాం. లగ్నంలో కుజుడున్నా, రెండో ఇంట్లో కుజుడున్నా, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఏంటంటే రెండో స్థానము కుజుదోషం చూపించట్లేదు, కానీ కుటుంబ స్థానం కూడా కుజుదోషం వర్తిస్తుంది. ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేస్తున్నాయి, అందరూ యాప్ల్లో జాతకాలు కొట్టేస్తున్నారు, చూస్తున్నారు. అక్కడ రెండో స్థానంలో కుజుదోషం చూపించదు. చాలామంది అడిగారు ఈ ప్రశ్న. కానీ పరాశర పద్ధతి ప్రకారము, జ్యోతిష్య శాస్త్ర ప్రకారము సెకండ్ హౌస్లో కుజుడు ఉన్నా సరే కుజుదోషం వర్తిస్తుంది. ఈ పాయింట్ ఇప్పటివరకు ఎవరైనా వినకపోతే ఇది వినండి. లగ్నంలో, రెండో స్థానంలో, సప్తమ స్థానంలో, తర్వాత చతుర్థ స్థానంలో కూడా కుజ దోషం వర్తిస్తుంది. లగ్నంలో, ద్వితీయ స్థానంలో, చతుర్థ స్థానంలో, సప్తమ స్థానంలో, అష్టమ స్థానంలో, వ్యయ స్థానంలో, ఈ 6 స్థానాల్లోనూ కుజుడు ఉన్నట్లయితే ఆ జాతకుడికి కుజుదోషం వర్తిస్తుంది స్త్రీ పురుషులకి. ఇంకా కుజుడు ఎలా యోగిస్తాడు అన్న అంశాలు ఒక్కొక్కటి చూసుకుందాం. రాశి చక్రంలో, నవాంశ చక్రంలో ఈ కుజుడు వర్గోత్తమం చెందినట్లయితే ఖచ్చితంగా జాతకుడికి యోగిస్తాడు. కానీ ఒడిదుడుకులు ఎదుర్కొన్న వాళ్ళు జీవితంలో సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవచ్చు. చాలా ఒడిదుడుకులు వస్తాయి, అయినప్పటికీ వీళ్ళు ఎక్కడా లొంగకుండా ఎదురీది జీవితంలో సక్సెస్ పొందుతారు. చూసుకోండి, మీకు రాశిచక్రం నవాంశ చక్రం తీసుకుని వర్గోత్తమం జరిగిందేమో కుజుడు చూసుకోండి. ఖచ్చితంగా వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎదురీది సక్సెస్ పొందుతారు. సక్సెస్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, చాలా మంచిది. తర్వాత కుజుడు బాగున్న వాళ్ళకి ఇంకోటి ఈజీగా ఎలా చెప్పేసేయచ్చు అంటే కనుక, వీళ్ళకి కుజుడు బాగున్నాడు అని చెప్పి ఒక పాయింట్లో ఈజీగా తెలిసిపోతుంది. ఎలా అంటే, ఎవరైనా వీళ్ళని ఏమైనా అన్నా, అంటే విమర్శించినా, ఇలా కాదు ఇలా చెయ్యని చెప్పి ఏమైనా డైరెక్షన్ ఇచ్చినా వీళ్ళు అస్సలు తట్టుకోలేరు, విపరీతమైన కోపం వచ్చేస్తుంది. నువ్వు ఎవరు మమ్మల్ని విమర్శించడానికి, నీకు మాకు సంబంధం ఏంటి అనే రీతిలోనూ వీళ్ళు ఎదురు దాడి దిగుతారు. ఎవరైతే ఇలా ఎదురు దాడికి దిగుతూ ఉంటారో వాళ్ళకి కుజుడు బాగున్నట్టు లెక్క. అక్కడ కొట్టుకోరు మాటలతోటే, నువ్వు నాకు చెప్పడానికి అర్హుడు కాదు, నువ్వు ఎవరు నాకు చెప్పడానికి, ఇలాగ విమర్శిస్తే తట్టుకోలేరు. ఎవరైతే విమర్శిస్తే తట్టుకోలేరు వాళ్ళకి కుజుడు బాగున్నట్లు లెక్క ఇక్కడ. ఎందుకంటే కుజుడు బాగున్న వాళ్ళు తప్పు చెయ్యరు. కుజుడు నెగిటివ్గా ఉన్న వాళ్ళు మాత్రమే క్రిమినల్ మైండ్ ఉంటుంది వాళ్ళకి. ఒక మోసాలు చేయడము, అబద్ధాలు ఆడటము, క్రిమినల్ మైండ్ ఇవన్నీ కూడా ఉంటాయి. బలంగా ఉన్న వాళ్ళకి ఆ క్రిమినల్ మైండ్, మోసాలు ఇవి ఏమి ఉండవు. కానీ అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. అనుకున్న వెంటనే పని అయిపోవాలనుకుంటూ ఉంటారు. అదొక్కటే వీళ్ళ దగ్గర. సరే, ఇక వైవాహిక జీవితం ఎప్పుడు బాగుంటుంది మరి కుజుడు వలన అంటే కనుక, ఇప్పుడు మాకు సప్తమంలో ఉన్నాడండి, అష్టమంలో ఉన్నాడు, మరి వైవాహిక జీవితం మాకు ఇబ్బందులు అంటే కనుక ప్రతిసారి అలా అయిపోదు, చూసుకోవాలి.
కొన్ని లగ్నాలకి కుజుడు చాలా మంచి ఫలితాలను ఇస్తాడు. అందులో ముఖ్యంగాను ఈ కర్కాటక లగ్న జాతకులకి, సింహలగ్న జాతకులకి, కర్కాటక లగ్న జాతకులకి సింహలగ్న జాతకులకి కుజుడు ఆయన ఈ సప్తమంలో ఉన్న అష్టమంలో ఉన్న ఈ వైవాహిక జీవితంలో మంచి ఫలితాలు ఇస్తాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సప్తమంలో వైవాహిక జీవితం మనం సప్తమ స్థానం చూస్తాం కదా, వాళ్ళది చాలా పీస్ఫుల్గా ఉంటుంది మ్యారీడ్ లైఫ్. చిన్న చిన్న ఇబ్బందులు మధ్యలో వస్తూ ఉంటాయి కానీ సహజము, కానీ ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి నెగిటివ్ రిజల్ట్స్ కంటే కూడా. ఇక కుజుడు వక్రిస్తే ఎలా ఉంటుంది? అగ్రెసివ్ నేచర్ చాలా ఉంటుంది వీళ్ళకి, కోపం విపరీతంగా ఉంటుంది. దానివల్ల కొన్ని అనర్థాలను కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది జాతకులు. వక్రించిన కుజుడు ఎప్పుడూ కూడా జాతకుడిని ఇబ్బందే పెడతాడు. వాళ్ళు మనశ్శాంతిగా ఉండలేరు, ఏదో ఒక ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది వాళ్ళకి. అగ్రెసివ్ నేచర్తోనే ఉంటారు వాళ్ళు, ఎప్పుడు కోప స్వభావాలుగానే ఉంటూ ఉంటారు, చిరాగ్గానే ఉంటూ ఉంటారు. చూడండి, కొంతమంది చూడగానే వాళ్ళ మొహం చూడగానే కొంచెం ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది మనకి, నవ్వు ఉండదు మొహం మీద, నవ్వుతూ ఉండరు, ఎప్పుడు చిరాగ్గా పెడుతూ ఉంటారు ఫేస్. వాళ్ళకి ఖచ్చితంగా కుజుడు వక్రించి ఉంటాడు. వాళ్ళ జాతకం అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. కుజుడు వక్రించిన వాళ్ళు అగ్రెసివ్ నేచర్ కలిగి ఉంటారు, వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, అవతల వాళ్ళని ప్రశాంతంగా ఉంచరు. ఇదొకటి పాయింట్ నోట్ చేసుకోవాలి. కుజుడు అస్తంగత్వం అయితే, పార్శ్వికంగా అస్తంగత్వం అయితే పర్వాలేదు, మంచి ఫలితాలు ఉంటాయి. కాకుండా బాగా దగ్గరైపోయి రవికి ఒక 3 డిగ్రీలు, 3 డిగ్రీల కంటే తక్కువ లోపు మీకు అస్తంగత్వం అయిపోతే కనుక వాళ్ళకి విపరీతమైన కోపము, తట్టుకోలేని తనము, ఉడుకుమొత్తనం అంటూ ఉంటాం చూసారా, ఉడుకుమొత్తనం వచ్చేయడము. వీళ్ళు ఏంటంటే ఏదో ఒక రకంగాను వీళ్ళ కోపాన్ని బయట పెట్టుకోవాలనే తత్వం ఉండడము, ఏదో వంకతో కోపాన్ని బయట పెట్టుకోవడము, ఒకళ్ళ మీద కోపం ఇంకొకళ్ళ మీద కూడా చూపిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం ఏం అబ్జర్వ్ చేశాము? కుజుడు వక్రించిన అస్తంగతమైన ఈ నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి ఎవరికైతే కుజుడు వక్రించాడో అస్తంగతం అయ్యాడో దానికి సంబంధించిన పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక అదృష్టవంతులు ఎవరు అంటే కనుక కుజుడు రుచిక యోగంలో జన్మించిన వాళ్ళు అదృష్టవంతులు. తర్వాత కుజుడు యోగకారకుడైన వాళ్ళు అదృష్టవంతులు. మేషరాశిలో వృశ్చిక రాశిలో ఉన్న కుజుడు అదృష్టవంతులు. మకరంలో ఉచ్చ పొందిన కుజుడు ఆ జాతకులు అదృష్టవంతులు. లగ్నాత్ యోగకారకుడైతే మాత్రము ఆ జాతకులకి ఆయన ఏ స్థానంలో ఉన్నా సరే మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే ఏం కావాలి? రుచిక యోగం అంటే స్వక్షేత్రం అవ్వాలి, కేంద్ర స్థానం అవ్వాలి ఖచ్చితంగా. యోగకారకుడు అయ్యాడు అనుకోండి, జాతక చక్రంలో ఎక్కడ ఉన్నా సరే ఆయన యోగించడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి అనుకోండి, మీరు పరిహారాలు చేసుకుంటే మీకు యోగాన్ని ఇచ్చేస్తాడు. ఇదొకటి గమనించుకోవాలి. తర్వాత ముఖ్యంగా కుజుడు బుధుడితో ఉన్నప్పుడు శనితో ఉన్నప్పుడు, గురువుతో ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. గురువుతో ఉన్నప్పుడు ముఖ్యంగా బుధుడితోటి శనితోటి ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తలుగా ఉండాలి. వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. బుధుడితో కలిసిన కుజుడు యాక్సిడెంట్స్కి దారితీస్తూ ఉంటాడు. వాళ్ళు వాహనాలు చాలా స్లోగా నడపడం అన్నది మంచిది. చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రాణాలు మాత్రం పోయే అవకాశాలు ఉండవు. మళ్ళీ భయపెట్టేస్తున్నారు అనుకోకండి, యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. గురు కుజుల కలయిక కూడా అంతే, యాక్సిడెంట్స్కి దారితీస్తూ ఉంటుంది కలయిక. ఇక శని కుజుల కలయిక ఆ స్థానాన్ని మొత్తం ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని పాడు చేస్తుంది. వాళ్ళకి మెంటల్ స్టెబిలిటీ సరిగ్గా ఉండదు. ఒకసారి ఒకలా ఉంటారు, ఒకసారి ఒకలా ఉంటారు, ఒకసారి ఒకలా ఉంటారు, పరిపరి విధాలా బిహేవ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఈ కలయికలు ఉన్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుజరాహుల కలయిక కూడా అంతే, క్రిమినల్ మైండ్, క్రిమినల్ నేచర్ ఎక్కువ ఉంటుంది నెగిటివ్గా ఉన్నట్లయితే. పాజిటివ్గా ఉన్నట్లయితే వాళ్ళు ఏంటంటే అగ్రెసివ్ నేచర్ ఉంటుంది, తర్వాత దూకుడు స్వభావం ఉంటుంది, కానీ క్రిమినల్ మైండ్ ఉండదు. కేతువుతో కలిసిన కుజుడు కూడా అంతే, అగ్రెసివ్ నేచర్ని ఎక్కువ ఇస్తూ ఉంటాడు. ఈ కలయికలు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. ఇక కుజుడు నెగిటివ్గా ఉండి లేదా పాజిటివ్గా ఉండి ఉద్రేకంగా ఉండి మీరు కుజ మహర్దశ జరుగుతున్నప్పుడు అవతల వాళ్ళ మీద కొంచెం రైజ్ అవ్వకుండా మన పని సాఫీగా అయిపోతూ ఎలాంటి కోపోద్రేకాలకి లోనవ్వకుండా జీవితం ప్రశాంతంగా వెళ్ళడానికి కుజ మహర్దశలో నెగిటివ్గా ఉన్న వాళ్ళు చేసుకోండి, పాజిటివ్గా ఉన్న వాళ్ళు కూడా చేసుకోండి. రుచిక యోగంలో ఉన్న వాళ్ళు అసలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, కుజుడు ఎప్పుడు బలంగా ఉంటాడు. తర్వాత లగ్నాత్ యోగకారకుడైన కుజుడు దుస్థానాల్లో ఉన్న, శత్రుక్షేత్రాల్లో ఉన్న యోగించడానికి ప్రయత్నిస్తాడు కదా, ఆ ప్రయత్నం సఫలీకృతం అవడానికి చేసుకోండి ఈ పరిహారం. ఇంకా నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. వాళ్ళు చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. 2 మట్టి ప్రమిదలు తీసుకోండి. 2 మట్టి ప్రమిదలు తీసుకుని తమలపాకు తీసుకుని తమలపాకు మీద ఆ మట్టి ప్రమిదలు పెట్టి ఆలయ ప్రాంగణంలో తూర్పు వైపుగా వెలుగుతూ ఉండాలి దీపాలు. నువ్వుల నూనె పోసి రెండు రెండు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా ప్రతి మంగళవారము చెయ్యాలి. ఎన్ని మంగళవారాలు చెయ్యాలి ఇలాగా అంటే కనుక వీళ్ళు 28 మంగళవారాలు చెయ్యాలి. మధ్యలో బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు. మీరు వీలైతే అక్కడే కూర్చుని హనుమాన్ చాలీసా చదువుకుని వస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వలన కుజుడి యొక్క బలము మీ జాతకరీత్యా పెరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.